ఇప్పుడు మొత్తానికి ఏంటంటే వెనకాల అయితే మనకి గాడిద కనిపిస్తుంది. మళ్ళీ ఈ పాలియవా తాగుతాము.
ఆయన ఎందుకు ఇస్తాడు? గాడిద ఇస్తుంది.
అరే నాకు తెలుసు, తాగుతున్నా.
అది ఉంది.
ఇర్ఫాన్ అయితే గాడిద పాలు తాగుతున్నప్పుడు ఆనరా మొత్తం మింగాలి. సో మొత్తానికి గాడిద పాలు తాగితే మంచిగా అవుతుంది అని చెప్పి గాడిద అంకుల్ అయితే చెప్పిండు మనకు. ఇప్పుడు నాకు కూడా మోసం.
ఓ విజిటింగ్ కార్డు.
అంకుల్ దగ్గర విజిటింగ్ కార్డు కూడా ఉంది.
అసలుడే గాని మహానుభావుడు.
Welcome back to Gangu family.
గాడి పాలు
గాడిద పాలు ఆగురా ఆగరా బాయ్.
గాడిద Gangu.
ఇప్పుడు మొత్తానికి ఏంటంటే ఇన్ని రోజులు అయితే వీడియోలు రాలే, ఎందుకంటే అన్న కొంట్లో బాగాలే అని చెప్పి నేను వీడియో తీస్తలే. వీళ్ళు ఆశపడి మొత్తం వీడియోలు తీస్తారు వీళ్ళు.
నోరు మరి నువ్వు చేసేది ఏంది ఇప్పుడు?
ఇప్పుడు ఏంటంటే మన ఇంకా
ఇప్పుడు ఆశ పడుతుంది.
ఇప్పుడు మొత్తానికి ఏంటంటే వెనకాల అయితే మనకి గాడిద కనిపిస్తుంది. ఆ గాడిద,
వెనకాల ఉందా ముంగడు ఉందా అర్థమైతే లేదు ఆ గాడిది.
అరే ఓ గాడిద ఏదంటారు నువ్వు చూడు, గాడిద అయితే వచ్చేసింది. ఇప్పుడు గాడిద పాలు తాగుదామని చెప్పి మేము అందరం అనుకుంటున్నాం.
ఫస్ట్ గాడిద పాలు తాగితే ఏంది హెల్త్కి ఎంత మంచిది అడుగు ఫస్ట్.
అన్న ఇటు రానా జర ముందర
ఆయనకే తెలియదు, నీకేం చెప్తాడు?
నేను చెప్పుడేంది నాయన, ఇగో మీ ఇష్టం.
ఆయనకే తెలియదు అంట.
అట్లా కాదు, అంటే ఏమన్నా ఉంటే మంచి
తెలియదా?
ఇగో ఇవి నేను దగ్గు, దమ్ము, సర్ది, మొగుళ్ళు, ఉపశము, అస్తమా,
పదార్థం
అవన్నీ వస్తాయి అంకుల్.
ఆయాసం, జలుబు ఇవన్నిటికీ పనిచేస్తాయి.
ఇవన్నీ మా కట్టపా అనుకోని ఆడలేడు.
నీ బ్లాడర్ సాఫ్ అవుతుంది.
ఏడవేడు
ఈ ఇమ్రాన్ భాయ్ ఉన్నాడు కదా, ఆయన పిల్లలకి అందరికీ తాగిపించిండు.
అవునా?
అరే Imran Anna తాగిపోమా మంచిదా?
3 నెలల సెప్టెంబర్లో నా కాపురం కూడా యూట్యూబ్లో పెట్టిండు.
జర ముందర రా ఇంకే అన్న ఇటు గాడిద పాలు ఒక సీసీ Imran తాగిపించొస్తా. అలా మంచి చెప్పినావు.
ఇంకొకటి ఇది కాదు, సేమ్ ఇట్లనే ఉంటుంది, అది తెల్ల కానీ పొట్టిగా ఉంటుంది.
మళ్ళీ ఈ పాలియవా తాగుతాము.
ఆయన ఎందుకు ఇస్తాడు? గాడిద ఇస్తుంది.
అరే నాకు తెలుసు.
ఎంత
ఒకటి చిన్నది ఏడు తాగుతారా?
తాగుతా.
పైసలు తీసుకురా పో.
ఆగరు మరి మర్చిపోకటి.
అట్లనే ఉండదు అంకుల్, ఇగో ఉంగి
ఇప్పుడు
ఏంది ఇంత
తాగుతారు
డైరెక్ట్ విండుతున్నావా?
చిన్న డబ్బాలు వస్తుందా?
అయ్యా గంతనా
కాదు, ఉంగి తాగుతారు, అట్లనే ఉండని.
ఎంత? 50 రూపాయలా?
50.
నువ్వే విసుకో, నువ్వే విసుకో.
నేను విసిగితే అది గుర్తుంది.
ఇక
అయ్యో ఇంత వచ్చినాయి
అగో ఇగో చూసిరా మన గాడిద పాలు, ఇది 10 రూపాయలు మాత్రమే.
వేసుకో వేసుకో
వేసుకో వేసుకో,
వేసుకోవాలా?
వేసుకో.
ఏదో తాగుతున్నా.
అది ఉంది.
ఎట్లుందా?
ఏమైందన్నా నీళ్ళు లెక్కున్నాయి?
అలా వాటర్ నింపిరేమో.
డైరెక్ట్ విండిండు,
కాదు,
యాది చూసామా ఇది అదేనా?
కలిసేం లేదు.
కల్చా పల్సగా ఎందుకు?
ఇవి పలచగానే ఉంటాయి.
నాకు కాక నువ్వు ఏడికని వింటున్నావు?
అది గాడిదేనా ఇది?
అరే నిజంగా వస్తుందా?
కాదు గింతి అది.
ఏ నేను కూడా తాగాల?
ఆగు ఆగు, ఇమ్రాన్కి ఇచ్చేద్దాం ఒకటి గ్లాస్.
ఏ కిందికి రాని, కిందికి రాని అన్న.
దా పోయిచేద్దాం, దా దా ఇచ్చేద్దాం దా.
ఏ Imran దీనికి పెట్టి తాగిపిస్తామా?
డైరెక్ట్ దానికి రాతే చచ్చిపోతారు, వస్తారు కప్పమని. అరే కెమెరా పట్టుకోరా అన్నది.
ఇక్కడ
రాను నేను.
అరే Babbu రారా.
పోరా
మొత్తానికి అయితే మనం గాడిద పాలు అయితే తీసుకొని వస్తున్నాము, ఎందుకంటే ఇమ్రాన్ కొంట్ల బాగాలే అందుకు.
అంకుల్కి, అంకుల్కి
నీ కాలు బాగాలే అని గాడిద పాలు పట్టుకొచ్చిన.
అన్న మంచిదానా? అరే అన్న మంచిదానా? అన్న అన్న ఫ్రెష్ అవుతుందానా?
అది పట్టుకో, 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 పట్టుకో.
తాలో పడిగా.
ఇర్ఫాన్ అయితే గాడిద పాలు తాగుతున్నప్పుడు ఆనరా మొత్తం మింగాలి. ఎట్లుందిరా?
తీసేయొద్దు.
ఇదేం దగ్గు పోతుంది, దగ్గు వస్తుంది ఇంటికి మళ్ళీ పోవాలి. అరే కిందికి రారా నువ్వు, లేకపోతే
ఇక్కడ
ఆయననే పోస్తాడు మంచిగా. మనం పోస్తే
కానీ డైరెక్ట్ డైరెక్ట్ పెట్టేద్దాం గాడిదకి.
క్యా పియా ఇర్ఫాన్?
గాడిద పాలు.
గంగుపాల్ Gangu. రుకో రుకో రుకో, అవు నేను కింది పోతా, వీడియో ఎట్లా తీయాలా?
ఇర్ఫాన్ రాలే, ఇర్ఫాన్ రా. నీచా
అయ్యో అటు అటు
గాడి పాలు పీరో. ఆయన సర్ది బాగా అయింది ఆయనకి.
ఈయన గిలాస తీసుకొని పోయాలా?
అవునికి నువ్వే పోయాలి. ఓ తంతదిరా అయ్యా.
ఏ తన్నారా కర్రా, ఏ అటు ఇంత సార్ గ్లాస్ లాగే కుదర ఇస్తే
తంతది అయ్యా అంట.
సో చిన్న ఇర్ఫాన్ ఖాన్ కూడా మనం ఇలా గాడిద పాలు తాగి సల్మాన్ దేకో
ఈడున్నాడు, ఈడున్నాడు.
ఇగో తలకాయ ఇక్కడ వేసుకో, ఇట్లా ఇట్లా.
తలకాయ దాని కింద పెడతారా కాక,
పండబెట్టు.
అరే నువ్వు ఈ బాబు ఇది వేసుకో.
ఇద్దరు
ఇట్లా వేసుకోవాలా?
ఇలా పండబెట్టు.
అది ఏమొద్దా?
ఆయన కాను.
తప్పు.
పోయి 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 పోయి.
పీలో పీలో పీలో.
ఏం చేస్తున్నావు?
ఏం కాదు. అదే అది.
ఏం కాదా
అరే
పీలో పీలో.
ఇగో ఇగో ఇగో.
మిల్క్ మిల్క్ బేటా, milk Milk పీలో milk.
Hello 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 hello.
ఇక్కడ
వదిలే
ఆంటీ సిమెంట్ తీసేసి దాంతో
ఇగో ఇప్పుడు మళ్ళీ
మళ్ళీ నువ్వు కొడుకు చిన్న పిల్లలకు పాలు ఎట్లా అయిపోయింది తెలియదు మీకు.
అది తీసుకోవా?
అట్లా తాగమంటే తాగరు నాయన బాబు. ఏనో
చూపి.
నా మీదే తాగినట్టు నా మీద కాకి దానికి పోయి ఆనికి పోయి ఆనికి పోయి కాక చాలొద్దు
ఏ వైట్ వైట్ తాగింది.
తాగుతలే, సర్ది మస్తు.
ఆనికేసేయి. ఆహా మంచిదారా సూపర్ రే మామ
ఆ ఫటాఫట్ తాగేస్తున్నాడు.
ఆయన తాగుతారు.
సూపర్.
పోయాలా ఇంకొకటి?
అయ్యో పట్టుకో.
ఇది తాగడా?
హాయ్
సో మొత్తానికి గాడిద పాలు తాగితే మంచి అవుతుందని చెప్పి గాడిద అంకుల్ అయితే చెప్పిండు మనకు ఇప్పుడు. అరే
ఇగో ఆయన
ఇదెవరికి? ఆడి మీద ఆపిస్తాను మళ్ళా. ఏంటి అయ్యో అరే Babbu ఇగో,
నువ్వు మరి
నువ్వు తిరిగి
తాగు తాగు.
అరే రారా
అరే బాబు
ఏంటి
గాడిద పాలు
ఇక్కడ తాగుతలేడా?
మేమైతే
రారా నాకు.
అయితే నేను వేసుకుంటా.
ఏళ్తుంది తాగిపోయి ఇట్లా వెళ్తుంది.
వెళ్తూనే తాగుతారు నాయన, అట్లా చేస్తారు.
రైట్ రైట్
హాయ్ కొంచెం జరుగు.
టేస్ట్లో
ఇక చాలా
చాలు చాలు. సో మొత్తానికి అయితే మా గాడిద పాలు కంప్లీట్ అయిపోయినాయి. అలా ఇప్పుడు ఏమేమి రోగాలు రావా కాక మాకు చెప్పు
నీ గాడి పాలు కావా దాన్ని?
జర చెప్పు కాక.
ఇక అవన్నీ వద్దు. దగ్గుకు దమ్ము, సర్ది, మొగుళ్ళు, ఉపశము, అస్తమా, అయ్యాసం, జలుబు, నిమ్ముకు ఇవన్నీ పనిచేస్తుంది ఈ గాడిద పాలు.
అవన్నీ వస్తాయి.
అది అచ్చా దాంట్లో వినిపిస్తావా?
ఇంపి మళ్ళీ ఒకసారి చెప్పు ఏమేమి వస్తాయి.
నీ ప్రమోషన్ అవుతుంది. నా స్కానర్ పెట్టు.
అవు.
దగ్గు, దమ్ము, సర్ది, మొగుళ్ళు, ఉపశము, అస్తమా, అయ్యాసము, జలుబు, నిమోనియాకి ఈ గాడిద పాలు తాగితే తక్కువ అవుతుంది, పనిచేస్తాయి ఇవి.
అవన్నీ లేకపోతే అంకుల్
సో అంకుల్ దగ్గర అయితే మనకి ఇట్లాంటి
అట్లా లేకున్నా కూడా తాగొచ్చు, అట్లా ఏం లేదు, బాడీ సాఫ్ ఉంటుంది.
ఇట్లాంటి ఎన్ని గాడిదలు ఉన్నాయి అంకుల్ మీ దగ్గర?
ఒక 150 గాడిదలు అయితే 150 గాడిదలు అయితే అంకుల్కి ఉన్నాయి.
అంటే ఇప్పుడు సాఫ్ లేదు మా బాడీ.
ఈ గాడిదలు ఏడేడు ఉంటాయి అంకుల్ మీవి?
మా ఇంటికాడనే ఉంటుంది రామ్నగర్.
ఈ గాడిద గుర్రమా అంకుల్? కాదు, ఇది గుర్రమా గాడిద?
నాదే గాడి రామ్నగర్.
గాడిదనా?
ఏ గంగనే కనిపిస్తున్నా కదా.
నాకు కూడా మోసం.
నా అడ్రస్.
ఓ విజిటింగ్ కార్డు
అంకుల్ దగ్గర విజిటింగ్ కార్డు కూడా ఉంది.
అసలుడే గాని మహానుభావుడు.
మనకు లేదు అయ్యా.
కాకా కొంచెం జరిగే
అలా ఫోన్ నెంబర్ పెట్టు, ఫోన్ నెంబర్ ఉంటాడు.
అంకుల్కి ఎవరికైనా గాడిద పాలు కావాలంటే అంకుల్కి ఫోన్ చేయరు, ఫోన్ నెంబర్ కూడా వస్తుంది.
ఆగమంటుంది, ఆగమంటుంది.
మా కోసం ఫోన్ చేయకండి అంకుల్కి.
అంకుల్ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేస్తాడు ఇక.
ఇక చూడు, ఇడా ఇడా ఇడా.
అంకుల్కి
అట్లా ఏముండదు.
జర జర అంకుల్ జర. ఓ ఇటు చూడు, గాడిద మీద కూర్చుండు. డైలీ అలా డాడీ మీద
కాలు పెట్టుకోండి.
డైలీ అలా డాడీ మీద కూర్చునేటోడు ఇలా గాడిద మీద కూర్చుండు. పాపం మనకి ఎట్లా అనిపిస్తుందేమో మనకు అర్థమవుతలే.
అంటే ఇప్పుడు అన్నను ఏమంటావు నువ్వు?
ఏమన్నా
కూర్చోడు.
అని కూర్చోబెట్టు. ఆగరా, కూర్చోరా.
ఒకటి ఎలా ఉండాలి?
బయట బయట ఇర్ఫాన్. దానికి గాడిద పాలు అయితే మేము అందరం తాగినాం. ఇప్పుడు హర్షక్ కూడా తాగుతాడు.
హర్ష కూడా తాగుతాడు. దా హర్ష,
హర్షక్ రా.
నీకు ఒక డైరీ ఇస్తున్నాం, డైరీ.
హర్షక్ అయితే మనం ఒక డైరీ ఇస్తున్నాం. ఇప్పుడు డైరెక్ట్ పాలు కింది కొంగి తాగుతాడు హర్ష.
ఓకే
తాగి తాగి.
నువ్వు దగ్గరికి
నక్కుమారు
అరే ఆగరా, కట్టే చూపి.
హర్ష భాయ్
తాగు, గుర్రం పాలు తాగు.
ఎట్లా ఎట్లా పడుతారు?
ఏ అట్లా తాగడానికి రాదు.
అరే కింద వండుకో చెప్తాను.
పండుకుంటే ఇట్లా వేస్తావా డైరెక్ట్?
ఏ రాదు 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 అట్లా పుసుకున ఇట్లా కొట్టింది అనుకో, ఏం లేదు, ఒకటి కొట్టింది.
ఇట్లా విండు అంకుల్ చాలు. ఏమో ఏం కాదు, బాక్సరు
ఏం కాదు. దాంతో బాక్సింగ్ కాదు.
అట్లా కాదన్న, కింద అన్న కాలు బాగాలేవు, సాక్స్ లేని పోతుంది హర్ష.
యావా
రైట్ రైట్ చాలు మనకి ఇట్లాంటి పాలు మంచిగా తాగాల డైలీ.
నువ్వు తాగట్లోంగి
మీరు నేను తాగితే గతమే, మళ్ళీ ఎందుకన్నా బాధపడాలి.
వద్దు నాయన, ఎందుకు కాలు దెబ్బలు
సరే కాకా బాయ్, thanks. పైసలు ఇవ్వాలా పక్క?
ఇయ్యాలి కదా నాయన.
తాగుతలేడు.
ఆడు కొంచెమే
పెట్టుకో, కాడు పెట్టుకో, నాకు ఉన్నాయి మస్తు.
ఎట్లా ఉంటుంది?
మరి
నోట్లో పోయి ఎట్లా పోయి.
సరే మేము వండుకుంటే ఇట్లా ఇట్లా అంటారా?
ఇట్లా నువ్వు
ఏ అది పుసుక్కున కాలు ఇట్లా కొట్టింది అనుకో, ఒకటి కొత్త కొత్త మింగు కొత్త
ఎప్పుడైనా తాకిందా కాకా నీకు అట్లా? కొట్టాలా మింగాలా?
మింగేసే.
వాసన ఎట్లుంటుంది బాబు?
అరే నీ అమ్మ కళ్ళు టైపులు ఉన్నాయి కదా <laughs>
కళ్ళు ఎందుకుంటాయి? అమ్మ పాలు పలసగానే ఉంటాయి, గాడిద పాలు పలసగానే ఉంటాయి. విన్నావా? ఇక వేరే పాలు చిక్కగా ఉంటాయి. తల్లి పాలు పలసగా ఉంటాయి, గాడిద పాలు పలసగా ఉంటాయి, వేరే పాలన్నీ చిక్కగా ఉంటాయి.
ఏంగ్రా తాత? ఇంకోటి తాగుతా, ఇంకోటి కాకా ఇస్తావా?
కింద అట్లే కింద కూర్చుంటాడు ఆడు.
అరే ఆయనకి ఇచ్చేయి.
ఆయన కృషిది అన్నాడు.
మింగేరా మింగి.
మింగిన మింగిన
తొడగొట్టు వచ్చిందా? తొడగొట్టు తొడగొట్టు.
కొట్టినావా బాబు?
కొట్టినా కొట్టినా కాకా. Bye bye.
High.
Right right right.